పెద్దలందరికీ, నాతో పాటు ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ముందుగా రాజగోపాల్ అన్నకి, లక్ష్మీదేవక్కకి కంగ్రాచులేషన్. మీరు ప్రతిరోజు చూస్తున్నారు పామిడి ఎంత డెవలప్ అవుతుందో. వచ్చిన 6 నెలల్లోనే మా వంతున మేము పైన మా సీఎం సార్ నుంచి కింద మా వరకు, చిన్న కార్యకర్తల వరకు ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. కాబట్టి వచ్చే రోజులు కూడా చాలా బాగుంటాయని. తర్వాత హాస్పిటల్ సిబ్బంది అన్న, మీరు కొన్ని అడిగారు. తర్వాత ఏదైనా చిన్ని చిన్ని కంప్లైంట్స్ ఉన్నా కూడా మీరు దాన్ని పరిశీలించి వాళ్ళకి అయినంత మీ ఇది చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత మా సీనియర్ లీడర్స్ ప్రతిరోజు నేను కానీ మా నాన్న కానీ ఊర్లో ఉన్నా కూడా, ఏదైనా చిన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు ముందుండి, విలేజ్లో ఉన్న లీడర్స్ కానీ, టౌన్లో ఉన్న లీడర్స్ కానీ ప్రతి ఒక్కరూ బాగా కష్టపడుతున్నారు. మీరు ఇలాగే మా కోసం ఎప్పుడు కష్టపడండి, మీకోసం మేము ఎప్పుడు కష్టపడతాము అని సెలవు తీసుకుంటాం.
ప్రజలు కావచ్చు, అందరూ కూడా భాగస్వాములు అయితేనే ఏదైనా అభివృద్ధి అవుతుందనే దానికి కూడా ముందుగా మీడియా సోదరులు గుర్తించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అభివృద్ధి అంటే ఏ దీని నుంచి అభివృద్ధి జరుగుతుంది అనేది మీరు నాకు సలహాలు ఇస్తే అది పరిగణనలోకి తీసుకొని అభివృద్ధి చేసేదానికి నేను ముందుంటాను. ఎందుకంటే అభివృద్ధి దానికి ఎంతోమంది ముందుకొచ్చి పని చేస్తామని వచ్చినా కూడా వాళ్ళకి ఏదో రకంగా నేను నేరుగా మాట్లాడే వ్యక్తిత్వం నాకు ఉంటుంది. అది మీకు మంచిగా కావచ్చు, చెడ్డ అనుకోవచ్చు, ఎట్లన్నా అనుకోవచ్చు. ఏ దానికి కూడా మీ వంతు నేను కృషి చేస్తారని, అభివృద్ధి చేసే వాళ్ళకి మీరు సహకరించాలని, ఏదైనా సమస్య అని మీరు అనుకుంటే నాతో ఇది ఈ పద్ధతి, ఈ సమస్య బాగలేదు, మీరు మార్చుకొని ఇంకా వేరే రకంగా చేస్తే బాగుంటుంది అనేది సలహాలు ఇస్తే ఆ సలహాల కోసం నేను ఖచ్చితంగా పాటిస్తా. అభివృద్ధి అనే దానికి ఏ పరికరాలు కావాలా, ఏ వనరులు కావాలా అనే దానికి కూడా మీకు తెలుస్తుంటుంది. కాబట్టి మీరు నాతో కొన్ని సమస్యలు జరిగినా కాబట్టి మీతో నేరుగా మాట్లాడాలని పట్టణం నందు ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, మీడియా సమావేశం ముందు వాళ్ళు అడిగే క్వశ్చన్ అనుకోవచ్చు, నా ఆన్సర్ అనుకోవచ్చు. ఖచ్చితంగా 2 కిలోమీటర్లు దాదాపుగా నడుస్తూ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళకి ఇబ్బంది కలిగిపోకున్నట్లు ఆ ప్రజలకి వేరే దగ్గర స్థలాలు కేటాయించిన తర్వాత డెమాలిష్ చేసి పూర్తి రోడ్డు విస్తరణ చేయిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా. ఖచ్చితంగా ఏదైనా చేసి చూపిస్తానని చెప్పేసి నేను చెప్తున్నా. అడ్డుపడి లాలుచిపడి 1000 2000కి ఏమైనా ఉంటే మాత్రం తాట తీస్తా, గుర్తుపెట్టుకోండి. కమ్యూనిటీ యూనిటీ నేను దీని నుంచి వచ్చినాను ఏం లేదు, నాకు ఏది అడ్డం రాదు. నేను ఏదైనా అభివృద్ధి బాటలో మాత్రము ఏమన్నా అడ్డు తగిలితే మాత్రము ఒక్కసారి వార్నింగ్, ఇంకో రెండేసారి వార్నింగ్, మూడేసారి వార్నింగ్ ఉండదు.
అంతే, నేను ఇంకేం చెప్పను, వార్నింగ్ ఉండదు, ఇంకా దానికి ఏముండదు. నేను ఎందుకు బాధపడుతున్నా అంటే, నేరుగా ఇట్లా కూర్చొని మనము మాట్లాడుకుంటున్నాము. గత ఎమ్మెల్యేలు పోయినప్పుడు ఎప్పుడైనా ఈ సమస్య మీరు అన్నట్ల ఏ ఎమ్మెల్యే కూడా ఈ ఉండదు,
అన్నా లేదు. ఇంకోటి, మీరు సొంత నియోజకవర్గం కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్
అడిగితే సమాధానం ఇచ్చిన వాళ్ళు కూడా లేరు నా.
లేరు.
సొంత
అడిగితే సమాధానం ఇచ్చిన వాళ్ళు కూడా
ఇప్పుడు
నియోజకవర్గం కాదు, ఎక్కడి నుంచో వచ్చి మీరు ఇక్కడ
లేరు.
నేను నేరుగా పబ్లిక్గా అంటే దీనికి కల్మషం లేదు, ఈ గుండెకి,
డెవలప్మెంట్ కోరుకుంటున్నారు.
మీరు ఫస్ట్ ఫస్ట్ అన్నాం అనుకున్నాం, మమ్మల్ని గుర్తినందుకు thanks.
హృదయానికి, దీనికి దోపిడీలు కుళ్ళు కుతంత్రాలు లేవు. కాబట్టి నువ్వు ఓపెన్ ఆర్ట్గా ఇంతమందిలోన ఛాలెంజ్ విసిరి నేను మిమ్మల్ని ఏం అడుగుతారో అడగండి, నా వంతు నేను అని అడుగుతున్నా.
ఎస్,
ఎవరైనా సమాధానము మీరు క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పేదానికి, ఎందుకంటే నేను ఎక్కడ కూడా లాలూచి పడలే, ఎవరు కూడా నేను ఇది చేయలే,
రెడీగా ఉన్నారు. మెయిన్ ఇంకోటి, నా గతంలో సీసీ రోడ్లు వేస్తే ఎమ్మెల్యే పర్సెంటేజ్ ఇల్లు అంటాను, ఇప్పుడు అది లేదు.
అది లేదు. ఏ గ్రామంలో ఉన్నా కూడా ఆ
100%
4 కోట్ల పనులు ₹1 లేకోకుండా అందరికీ గ్రామాల్లో ఉన్న ప్రతి కార్యకర్త కూడా ఇచ్చినాడు.
4 కోట్లలో నన్ను 100% నేను ప్రతిదీ గమనిస్తాను.
విషయం ఏ గ్రామంలో ఉన్న ఆ లీడర్లుగా మీరే కష్టపడినారు కాబట్టి మీరే ఏదైనా చేసుకోండి అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఇచ్చేసినాం.
హ్యాపీగా చేసుకున్నారు ఇప్పుడు కాంట్రాక్టర్, మాకంతా ఎంతో మిగులుతున్నది.
అవును,
గత గవర్నమెంట్లో నాకు వద్దనేవాళ్ళు, ఎందుకు ఎమ్మెల్యే వల్ల సంథింగ్ సంథింగ్.
వద్దనేవాళ్ళు. ఇప్పుడు ఎంత ముందుకు వస్తున్నారు అని అంటారు.
ఎమ్మెల్యే పంగపోయినాడు అంతకుముందు కాంట్రాక్టర్లు, వర్కులు చేయండి వర్కులు చేయండి అని.
మరి ఈ రకంగా ఉన్నప్పుడు మీరు అందరూ ప్రోత్సహించాలా. కొన్ని డెవలప్ అనేదానికి నేను క్వశ్చన్ వేసిన ఫస్ట్లోనే, డెవలప్ అనేదానికి ఏమేమి వనరులతో అవుతుంది చెప్పండి, మీరు చెప్పండి. ఏమేమి కావాలి డెవలప్ చేసేదానికి, ఏమేమి కావాలి చెప్పండి.
డబ్బు కావాలి,
డబ్బు కాదు, మెటీరియల్ ఏమేమి కావాలి చెప్పండి. మెటీరియల్ ఏమేమి కావాలా?
ఇసుక కావాలా, కంకర కావాలా?
వాళ్ళు ఒకటే చెప్తా ముందు
ఇసుక కావాలా, గచ్చు కావాలా, కంకర కావాలా, సిమెంట్ కావాలా,
కావాలా. మరి ఇసుక ఎట్లా వస్తుంది, కంకర ఎట్లా వస్తుంది, గ్రావెల్ ఎట్లా వస్తుంది అంటే అది ఎంతకెంతకు వచ్చి ఊడు పడుతుందా? అటు నుంచి తీసుకురావాలి కదా.
తీసుకురావాలి
మరి దానికి ఏదో రకంగా ఉన్నప్పుడు అబాబాబా మన ఎవరిదో యాకొండ శ్రీనివాస కొండ అని చెప్పి ఆ రకంగా కొండలు ఎవరన్నా ఇంతకుముందు గత ప్రభుత్వంలో శ్రీనివాస కొండ అని పెట్టిండ్రు పేరు తెలుసా అది కదా, రిషికొండ శ్రీనివాస కొండ అని పెట్టినారు. అట్లా ఏమన్నా కొండలు కొండలు ఏమైనా చేసింది ఏమైనా ఉందా? మీరు బాగా ఈ మాట ఎందుకు అడుగుతున్నారంటే నాకు బాధ అనిపిస్తుంది.
అన్నా. 100 డెవలప్మెంట్
ఇప్పుడు గ్రావెలు వాడు బునాది పుడుచుకోవాలన్నా గ్రావెలు కావాలా, ఒక రోడ్డు సీసీ రోడ్డు అయినా కానీ లెవెల్కి గ్రావెలు కావాలా.
అవునా?
మరి నేనేదో నా ఇంటికి ఎత్తుకొని ఏదో గుమ్మనూరుకే గుంటకాలకి ఎత్తుకుపోయి ఆలూరుకి ఎత్తుకుపోయే వాళ్ళకి మనం అనుకుంటే ఎట్లా చెప్పండి. మీరు ఏదైనా కావాలనుకున్నప్పుడు నేరుగా ఇది అని మీరు అడగండి, దానికి నేను చెప్తా. ఏదైనా మీరు ఏదైనా రాసేటప్పుడు కూడా నాకు అడగండి. ఇదే మీటింగ్ పెట్టుకుందాం అన్నా, నీ పైన కంప్లీట్స్ వచ్చినవి నేరుగా కూర్చొని ఆ రోజు ఏమో చెప్పినావు, మరీ రా నడి రోడ్లకు రా అని నేను మరీ వస్తా. నేను తప్పంటే తప్పు, దీన్ని ఆ పని చేయను అని కూడా చెప్తా.
మీరు నాకు తెలుపుకున్నట్లు రాయొద్దండి అని చెప్పి మీ అందరికి మరొకసారి విన్నవించుకుంటాను. ఏ పేపర్ అయినా ఎవరైనా నేను ఈ పొద్దు పోయినానని చెప్పేసి మరి వెనక నుంచి నాకు రాసేదొద్దు, నేరుగా అడగండి, నేరుగా నా సమస్య నేను ఎదుగుతా. ఇది లేదు ఆ పిల్లోడికి ఆ ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది, బాధ అనిపిస్తే దాన్ని వదలవద్దు అని చెప్తా. ఎక్కడో వేరే నియోజకవర్గంలో ఉంటే వాళ్ళతోనైనా తెప్పించి ఏదో అభివృద్ధిని చేస్తాం ఒకవేళ దీనికి ఇబ్బంది కలిగితే. కాబట్టి మీరు మాత్రం మీడియా సోదరులందరూ కూడా జోడించి చెప్తున్నా, నీకు మాకు ఉద్దేశం మనమేమి ఒక శత్రువులు కాదు. చెప్పాలంటే సున్నితమైన మనసు, పక్కలో ఉన్న ఎమ్మెల్యే ఏ రకంగా వాయిస్ వస్తుంది రోజు, అది ఎవరు ఆ ఊర్లో వాయిస్ దాన్ని ఎవరు కూడా పట్టింపు లేదు.
అందరికీ తెలియదు.
అయినా కూడా మీ ఏ రకంగా ఉన్న కుటుంబ సభ్యులకి ఉన్నా కాబట్టి నేను అభివృద్ధికి నేను ఎప్పుడైనా కానీ మీరు కూడా నాకు అభివృద్ధికి మీ సహకారం కూడా ఉండాలి, నా ఒక్కడితో కూడా కాదు. నేను ముందే చెప్పినాను కదా, మీడియా సోదరులు ఉండాలా, మరి ప్రజలు ఉండాలా, నేను ఉండాలా, ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది అనేది కూడా. ఇది కూడా డెమలిష్ చేసేటప్పుడు అన్నీ పోయేటప్పుడు కూడా లాలూచి పడేదానికి ఆసక్తే లేదు. ఖచ్చితంగా ఏదనుకుంటే అది కొడతాం. ఒకటి రెండు ఏదన్నా కొంచెం ఎవరన్నా అడిగి అన్నా ఇది పోతే మాకు పూర్తిగా వాస్తే పోతుంది అనేది ఏదైనా ఆ రకంగా ఏమన్నా ఉంటే అడ్జస్ట్ అవుతాం, కానీ లేదంటే మొత్తం కొట్టి పడేస్తామంట.
ఎందుకు ముఖాముఖిగా ఏ ఎమ్మెల్యే, నేను 5 ఏళ్ళుగా పనిచేసిన ఏ ఎమ్మెల్యే ఈ అవకాశం ఇవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇచ్చినారు. ఫస్ట్ మీరు ఇక్కడ ఒక గొప్ప పని చేసింది ఏంటంటే రోడ్ వైండింగ్. ఏ ఎమ్మెల్యే చేయలేదు. డబ్బులు వచ్చినా డబ్బులు ఉన్నా ఏ ఎమ్మెల్యే చేయలేదు.
నీ పేరేం పేరు?
శ్రీధర్, ఆంధ్రప్రభ.
కాదు శ్రీధర్, నువ్వు నాకు మెచ్చుకుంటున్నావు. కొంతమంది మన మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏదో అభివృద్ధి
లేదన్నా, అన్నా నేను మెచ్చుకోలేదు, మీరు చేసిన పని చెప్తున్నా.
పని చెప్తున్నావు కాదు,
డెవలప్మెంట్ ఇక్కడ ఇన్ని కోట్లు ఉన్నా ఏ వ్యక్తి రోడ్ వైండింగ్ చేయలే.
నీకు కనబడింది
అందులో కొన్ని పొరపాట్లు మీకు బ్యాడ్ నేమ్ వచ్చేలాగా జరిగినాయి. ఆడ కొన్ని కొన్ని పడగొట్టడం వల్ల
అంటే కొంతమంది నేను ఏమన్నానంటే కొంతమందికి లాలూచిపడి ఏదో నేను కొంచెం ఏదో కటింగ్ చేయకున్నట్లా అది అని అంటున్నారు.
ఎస్ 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 ఆ పేరు మీకు వచ్చింది.
మరి అది ఎందుకంటారు అనేది నాకు తెలియదు. ఎవరైతే
అది ఇది రోడ్ వైండింగ్ మీరు ఎన్ని అడుగులు ఇప్పుడు డివైడ్ తీస్తున్నారో అదే మెజర్మెంట్ అక్కడి వరకు వెళ్తే ఆ గుడ్ నేమ్ ఎప్పటికీ ఉంటుంది.
కాదు అక్కడ వరకు వెళ్తా, కాదు అక్కడి వరకు వెళ్తా.
గ్యారంటీ
నేను దాదాపుగా స్టార్టింగ్ నుంచి చూస్తే దాదాపుగా 306 సభ్యులకి కుటుంబాలకి ఇబ్బంది కలుగుతుందని నేను గుర్తించిన వాళ్ళకి ఒక 2 సెంట్లు కాకపోతే 3 సెంట్లు కేటాయించి వాళ్ళకి పట్టాలు ఇచ్చిన తర్వాతనే డెమలిష్ చేస్తామని చెప్పి కూడా చెప్పినాను.
అన్న అది ఇప్పుడే విన్నాను ఇచ్చి ఇది ఇది అది ఇప్పుడే విన్నాను,
ఏ ఏ తోటలోనైనా మామ అంటే వంకాయ తోటలో మామ అనే దానికి ప్రసక్తే లేదనేది ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఇది ఇప్పుడే ఇందాక విన్నాను.
ఇప్పుడు నేను ఇంకా ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు బిల్డింగ్లు ఉన్నాయి, వచ్చి నాకు రాత్రిపూట ఇట్లా ఇట్లా కొట్టినా కూడా నేను ఇప్పుడు చెప్తున్నా చూడు, నో ములాజ్.
అన్న అదే అదే అది వచ్చిందన్న.
కాదు, నో ములాజ్, దాన్ని ఖచ్చితంగా తొలగించే తీరుతా.
మంచి పని.
ఆటకు అనుకుంటే ఆటికి ఖచ్చితంగా తొలగించే తీరుతా.
ఏ ఎమ్మెల్యే చేయలేదన్న
ఏదైనా రిక్వెస్ట్తో ఏదైనా రిక్వెస్ట్ అయ్యి చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది అన్నప్పుడు కొంచెం కొంచెం ఒక 2 అడుగులు 3 అడుగులు అనే సమస్య వచ్చినప్పుడు దానికి ఏదైనా సహకరిస్తానా కానీ మొత్తానికి పూర్తిగా పోయేదానికి.
ఈ రోడ్డు అభివృద్ధి. నెక్స్ట్ ఇంకోటి మంచి ఆలోచన ఇదన్న, పోలీస్ స్టేషన్ పక్కన ట్రాఫిక్కి మెయిన్ ఇబ్బంది అయిందా, సూపర్
పోలీస్ స్టేషను ఇబ్బంది అవుతుంది కాబట్టి కాయగూరలు అంటే వేరే అంటే మరి బండ్లు స్థిరంగా పెట్టుకుంటారు.
అన్న, మంచి పని
నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడి ఆడ కాయగూరలు అయితే పొద్దున్న పెట్టుకుంటారు, రాత్రికంతా వెళ్ళిపోతారు కాబట్టి
దానికి మొత్తం లెవెల్ చేపించేసి
మామూలుగా ఉండేదానికి ఆడ కాయగూరలు మార్కెట్ అని కూడా రాపిచ్చి ఆడే ఉంటే ఎవరైనా వచ్చి ఆడే కాయగూరలు మార్కెట్ చేసేదానికి కూడా చేస్తాను, ఇబ్బంది కాకున్నట్లు.
మంచి పని. ట్రాఫిక్ మెయిన్ ఇబ్బంది అయింది. ఈ రెండు పనులు అన్న మీరు చేసిన
ఇది అది వస్తూ వస్తున్న అన్నీ కూడా ఎవరు ప్రజలు కూడా ఎవరు అడిగింది లేదు.
వాన్లేకి మొత్తం
ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్ చూసి చాలా ఈ డంప్ యార్డ్ కింద అధ్వానంగా ఉంది. ఆర్ఎం గారి దగ్గర కూడా మాట్లాడినా ఆ కంపౌండ్ వాళ్ళకంటే నిధులు మనము మన నుంచి వచ్చేదానికి లేదు. మీ ఎమ్మెల్యే గారు ఏదైనా నిధులు ఇస్తారని చెప్పిన అడుగు ఎమ్మెల్యే నిధులు లేదు కాబట్టి ఎంపీ నిధుల కింద ఏదైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా కంపౌండ్ వాళ్ళు నిర్మించుకుంటే మన పరిధిలో ఆ బస్ స్టాండ్ కూడా రిపేర్లు చేయిస్తామని చెప్పి ఆర్ఎం ఒప్పుకోవడం జరిగింది.
దాని విషయంలో ఒకసారి నాగరాజు
ఇది ఈరోజు రేపు డిఎంను పంపిస్తారంట. పంపించిన తర్వాత అది కూడా అభివృద్ధి అయ్యేదానికి మంచిగా
మరమ్మతులు చేపడితే బస్సులు కానీ అక్కడ వస్తాయి, రోడ్డు పెరుగుతాయి.
వస్తాయి వస్తాయి.
ఈ బస్ స్టాండ్ విషయం కూడా మన గతంలో నాగరాజు అన్న చైర్మన్ అయిన తర్వాత చెప్తే ఇది పరిస్థితి అన్నారు. ఒకసారి పరిస్థితి
లేదు చెప్పిన ఈరోజు కాలువలు ఎక్కడ
40 కాదు సార్, 40 లింకులు, అది 26 అడుగులు.
కాలువ ఇప్పుడు ఎప్పుడైనా కానీ ప్లేస్ ఉంటుంది.
కాలువ 26 అడుగులు కాలువ.
120 అడుగుల రోడ్డు ఉంది, దానికి ఎంత కెపాసిటీ అని వాళ్ళు డ్రైన్ కూడా ఏర్పాటు చేసి ఉంటారు, అంతే ఉంటుంది. కానీ మనం అంత ఇంత చెప్పుకునే కాదు.
లేదు లేదు, అది 24 అడుగులు, 24, 40 లింకులు, అది 26 అడుగులు. అది ఇంతకుముందు ఇటు నుంచి కోటికి తీస్తుంటే మాకు భూములు ఉన్నాయి కింద, అవన్నీ పండుతాండే. ఎప్పుడైతే 1,20,00,000 పైపులు వేసో మొత్తం అంతా సీల్డ్ అయిపోయి బీడుపడిపోయింది.
ఇది ఆ సమస్య లేకున్నట్ల కిందికే డ్రైన్లో పూర్తిగా డెత్లో కూడా పోయింది. ఆ డెత్ తీసుకుంటే ఆటోమేటిక్గా
అదే కాదా నేను అనేది కొంచెం పెద్దగా మన ఎంక్రోచ్మెంట్లో తీసేసి కొంచెం పెద్దగా
నాకు తెలియంగా ఇప్పుడున్న ఈ పాముడికి సంబంధించిన మురికి కాలువ అది పూర్తిగా ఇబ్బంది లేకున్నట్లు పోతుంది అనేది నా అభిప్రాయం. నాకు కూడా అనిపిస్తుంది పూర్తిగా ఇది కాకున్నట్ల. ఇప్పుడు మధ్యలో ఒకటి వచ్చింది, సేమ్ అదే లింక్తోనే పోతుంది
అక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు షీల్డ్ తీసేసి చేస్తే బాగుంటుంది.
తీసేదానికి.
ఇప్పుడు కొంచెం వేసినారు నాకు వెనకాల అది ఓపెన్ చేస్తాను, మళ్ళీ అదంతా
అది చూసినాం, ఈరోజు చూసినాము.
అది చూసినాం ఈరోజు. ఆ కాలనీ వాసులు కూడా చాలా ఇబ్బంది పడుతుంటే దాన్ని ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ చూస్తూ ఆ లాస్ట్ వరకు నెహ్రూ కాలనీ కదా మీరు చెప్పాను,
అంటే వర్షాలు, పెద్ద వర్షాలు వచ్చినప్పుడు
నెహ్రూ కాలనీ అదంతా కొంచెం పెద్ద వర్షాలు వచ్చినాయంటే ఫస్ట్
నెహ్రూ కాలనీలో ఉంది. ఆ నెహ్రూ కాలనీ కూడా నేను పోయి చేసి
ఆ షీల్డ్ అంతా వచ్చేస్తుంది.
నెహ్రూ కాలనీ మునిగిపోతుంది, తర్వాత కరెంట్ ఆఫీస్, అంబాభవాని గుడి మొత్తం ఇళ్ళని ఇదే.
అవి ఇదవుతుంది. దాన్ని నెహ్రూ కాలనీ స్టార్టింగ్ ఎక్కడ ఎడ్జ్ ఉందో అక్కడి నుంచి ఈ కాలువలకి లింక్ ద్వారా సేమ్ ఇదే సిస్టంలోనే తీసుకుపోతామని చెప్పొచ్చినాము. అది
నా ఇంకోటి ఈ పెన్నా నదిలోన ఈ సబ్ సర్ఫేస్ డ్యామ్ కడితే బాగుంటుంది నా. ఎందుకంటే వాటర్ ప్రాజెక్ట్స్ దండిగా ఉన్నాయి నా ఇక్కడ. ఇక్కడ నుంచి మన నంద్యాల ఆ సబ్ సర్ఫేస్ డ్యామ్ ఇంతకుముందు జేసీ దివాకర్ రెడ్డి గారు కూడా పంపించిండ్రు అప్పుడు ప్రపోజల్.
ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్ళిపోతాయి నీళ్ళు. ఈ చెక్ డ్యామ్ అనేది కడితే బాగుంటుంది.
అప్పుడు శాంక్షన్ వచ్చే కానీ మళ్ళీ తర్వాత 2009 ఎలక్షన్ కాన్స్టిట్యున్సీలో డివైడ్ కావడం చేత ఆయన ఇడిచిపెట్టారు.
అది కడితే ముప్పు గ్రామాలు అవుతావా?
అంటే వాటర్ స్టోరేజ్ అవుతుంది, అది ఏట్లో స్టోరేజ్ అవుతుంది, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, చెక్ డ్యామ్ అది.
స్టోరీ అంటే అంటే చెక్ డ్యామ్ అది, చెక్ డ్యామ్ అది. ఇప్పుడు వచ్చే ఫ్లోటింగ్కి మనం చెక్ డ్యామ్ ఎంత కట్టాలో అంత కట్టించేసి అంతవరకు
అవును
అంటే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, మనకి నీటి సమస్య లేకుండా ఉంటుంది.
గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది అనేది.
అప్పుడు ఈయన పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు దివాకర్ రెడ్డి ఆయన పంపించినాడు, ఆయన అసలు పంపించినాడు, శాంక్షన్ అయింది. కాకపోతే ఏమైందంటే మళ్ళీ 2006లో బైఫర్గేషన్ జరిగింది పెన్నా నదికి.
ఈ పెన్న నదికే ఏడ కడితే ఇది ఉంటుంది ఏమన్నా?
మన సింగరప్పకొండ కాడన అక్కడ కొన్ని ప్రాజెక్ట్స్ అని అప్పుడు ఇది చేసిండ్రు, అక్కడ ఎస్టిమేట్ చేసి అన్ని కూడా చేసిండ్రు. ఈ కాన్స్టిట్యున్సీ బైఫర్గేషన్ జరగడంలో ఇంకా ఆయన పట్టించుకోలేదు. ఇంకా గుంతకల్ కాన్స్టిట్యున్సీకి వచ్చాక ఆయన వదిలిపెట్టేసినాడు.
సరే, ఇది ఒక పాయింట్ రాసుకో.
అది
ఏమన్నా అవకాశం ఉండొచ్చు.
ఇంకోటి నా సత్యసాయి వాటర్ మనకి పామిల్లో ఈ ఏట్లో నీళ్ళు ఎక్కడెక్కడికో పోతాయి. మొన్న నగర పంచాయతీ అయితేనే వాటర్ సమస్య పెద్దది అయిపోయింది. పంచాయతీ ఉన్నప్పుడు ఇప్పుడు బాగా వస్తున్నాయి నీళ్ళు. నగర పంచాయతీ అయిందంటేనే మళ్ళీ ట్యాంకర్లు అవి ఇవి నీళ్ళు. సత్యసాయి వాటర్ సఫిషియెంట్గా పామిడికి ఇస్తూ కిందికి తీసుకుపోయే ప్రపోజల్ కానీ
అదే ఇప్పుడు IAB work 173 crores దీనికి సంబంధించిందే కదా. నేను ఆల్రెడీగా ఇది ఎస్టిమేషన్స్ కూడా నేను పంపించినాను మొత్తం అంతా ఆ పైప్ లైన్ ద్వారా. అది ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం మన గవర్నమెంట్లో ఉన్నప్పుడే ఇది కొంచెం డెవలప్ అయింది, దాన్ని మన ఆగిపోయింది కాబట్టి ఇది లోకేష్ బాబు గారు పెద్ద ఆయనతో మాట్లాడినా, సీఎం గారితో మాట్లాడినా, దానికి సంబంధించిన శాఖ వాళ్ళతో కూడా మాట్లాడి ఈ నారాయణకి వస్తుంది అది.
డెవలప్ మధ్యలో
ఇప్పుడు కూడా
పంచాయతీరాజ్ ఈయనైనా డిప్యూటీ సీఎం గారి పంచాయతీరాజ్.
కాదు, ఆయన డిప్యూటీ సీఎంకి ఇచ్చినాను. ఇంతకుముందు ఉన్నింది ఆయనే ఉన్నింది, నారాయణ ఉండేది. ఆయనతో కూడా దీన్ని మాట్లాడినా, అప్పుడు మీరు చేసినారు కదా దీన్ని ఏ విధంగా అని కూడా చెప్పి మాట్లాడినాను. ఇది ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా చెప్పినారు. మాట ఇచ్చిన మన ఈ టైంలో అవుతుందని నేను.
ఎందుకంటే పెన్నా నది నుంచే వాటర్ పోతుంది అన్న, మన పామిడికి పెన్నా నీటి సమస్య.
అవునవును అవును చూసినారే కానీ నేను ఒక పెద్ద భూస్వామి పెద్ద అనేది నన్ను చూడలే. ఎందుకంటే మేమందరూ ఒకే గుమ్మనూరు, అన్ని కాలనీల దగ్గర దగ్గర ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మేము ఉన్నాం అంతే. అందరూ కలిసే ఒక అన్నదమ్ములకి ఉన్నాం. కానీ నాకు ఆ కులము ఈ కులము లేదు, అందరూ సమానత్వమే. కొంతమంది ఎస్సీలని దూరం పెడతాడు, ఇంకొక దూరం పెడతాడు అనేది అది వాళ్ళ మూర్ఖత్వానికి వదిలేసింది. నేను ప్రేమించినట్లు ఏ నాయకుడు కూడా ప్రేమించలేడు, ఎవరితో కూడా కాదు. నా సర్వీసు ఇప్పుడు ఆలూరు తాలూకాలో ఏమంటున్నారంటే, అన్నా మాకు దేవుడిని మేము పోగొట్టుకున్నాము అనే మాట వాళ్ళు అంటున్నారు. ఆ సర్వీస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను చేసిన సర్వీసింగ్ ఎవరు చేయలే. ఎందుకంటే ఎంతోమంది ఆ ఎమ్మెల్యే దగ్గర పోతే అన్న పండుకున్నాడు, అన్న పూజ చేస్తున్నాడు, అన్న భోజనం చేస్తున్నాడు, అన్న ఇది ఉంటా. కానీ నేను ఎన్నోసార్లు ఎంతోమంది వచ్చినారు, పనితో కూడా వచ్చి రండి మీ పనులు చేసుకోపోండి అని చెప్పి. కాబట్టి నాకు ఆ కులం ఈ కులం లేదు, అంత సమానమే. అది ఏదైనా ఎవరన్నా రెచ్చగొట్టే కులాలు రెచ్చగొడితే అది మంచి పద్ధతి కాదని కూడా మరి ఒక్కసారి వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరు అనుకుంటారో. నేను మొన్న కమ్యూనిటీ మీరు ఉన్నారు కదా, ఒక రేషన్ షాప్ కానీ, ఒక స్టోర్ కానీ, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఏ కులాలు ఉన్నాయి ఆ కులాలు ఇది చేసుకోండి, ఈ కులాలు చేసుకోండి అని అందరికి సమానత్వమే చేసినాను. కానీ నేను ఒక కులం పైన పోలే. నేను కూడా ఒక్క రూపాయి కూడా ఆశపడుకోకున్నట్ల ఫ్రీగా వాళ్ళందరూ మీరు చేసుకోండి అని చెప్పిన. ఇంకా ఇంతకినా చేసే ఆ, ఆ, మరి
యాక్చువల్గా గంగరాంపల్లిలో బీసీ ఫీల్డ్ కానీ ఎస్సీలకి ఇచ్చినారు. ఇంత ఎదురు అదే అది ఇచ్చినారు. అతను కష్టపడినాడు.
కష్టపడినాడు. మరి ఇట్లాంటివన్నీ మాకు ఉండేటప్పుడు మీరు కూడా మీడియా సోదరులు అందరూ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ అందరికీ నమస్కారం. ఏదైనా ఉంటే నేరుగా నన్ను అడగండి, రాయి ఎక్కువకుండా ముందు.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.